Welcome to Vijaya vlogs అండి. ఈరోజు వచ్చేసి నేను సింపుల్గా అనమాట, వీటి మీద నేను ఆల్రెడీ థ్రెడ్ చుట్టేసుకున్నాను అనమాట. మీకు కావాలి అంటే మన వీడియోస్లలోనైతే థ్రెడ్ చుట్టేది కూడా ఉంటుందండి. స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్కదానికి థ్రెడ్ చుట్టుకుంటూ వెళ్తే లేట్ అవుతుంది కదా. కాకపోతే దీని మీద సింపుల్గా మనం ఎలా డిజైన్ చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపిస్తాను. నేను ఇప్పుడు గ్రీన్ కలర్కి గ్రీన్ కలర్ స్క్వేర్స్ అయితే తీసుకున్నాను అనమాట. స్క్వేర్ కుందన్స్, క్లాసిక్ కుందన్స్ అనమాట. ఇవి వచ్చేసి నేను సింపుల్గా చేసుకోవడం చూపిస్తాను అనమాట ఈ వీడియోలో. మనము గ్లూ అప్లై చేసుకోవాలండి. చూడండి, మనము ఇలా అయితే గ్లూ అప్లై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక స్క్వేర్ పక్కన ఇంకొక స్క్వేర్ అయితే పెట్టుకుంటూ మనం వెళ్ళాలన్నమాట. చాలా ఈజీగా నేను చూపిస్తున్నానండి. ఏం లేదు, మనము మట్టి కానీ లేదంటే ప్లాస్టిక్ కానీ బ్యాంగిల్ తీసుకోండి. మీరు తీసేసుకొని వాటికి ఇలా థ్రెడ్ చుట్టేసుకొని గ్లూ అయితే అప్లై చేసుకొని, ఒక రకమేనండి, నేను చాలా రకాలు చూపించట్లేదు, ఒకే ఒక రకము కుందన్స్. మనకి 2 తులాలు, అదే ఒక తులం అయితే 2 బ్యాంగిల్స్కి వస్తుందన్నమాట. ఇలా ఒత్తుగా పెట్టుకుంటే అంటే 4 బ్యాంగిల్స్కి వచ్చేసి 2 తులాలు తీసుకోవాలి. ఇలా తులం అయితే 2 గాజులకు వస్తుంది. నేను చెప్పాను కదండి, తులం వచ్చేసి 30 రూపాయలు అయితే ఉంటుందన్నమాట మనకి. నెక్స్ట్ మనము ఇది ఒకటే రకము తీసుకుంటే మనకు ఒక 2 తులాలు తీసుకుంటే 4 బ్యాంగిల్స్కి అయితే వస్తాయి. ఇవి మనము మట్టి గాజులతో కలిపి సైడ్ బ్యాంగిల్స్గా వేసుకోవచ్చు, మధ్యలో కూడా వేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. ఇది మీరు చూసి నేర్చుకుంటారని నేను సింపుల్ వేలోనే చూపిస్తున్నాను. చాలా ఈజీ డిజైన్ అన్నమాట. ఇలా మొత్తము మనము రౌండ్గా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, గ్యాప్ లేకోకుండా ఇలా మనము రౌండ్గా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, లాస్ట్కి అయితే వచ్చేసింది అనమాట. మొత్తము రౌండ్గా ఈ మాదిరిగానే పెట్టేసుకోవాలి. మీరు ఏ కలర్ అయినా తీసుకోండి, మీరు కావాలి అంటే కాంట్రాస్ట్ అయినా పెట్టుకోవచ్చు. మనము ఇప్పుడు థ్రెడ్, గోల్డ్ కలర్ థ్రెడ్ అల్లేసుకొని మనము ఈ గ్రీన్ కలర్ కుందన్స్ అయినా పెట్టుకోవచ్చు. లేదు అంటే పింక్ అల్లేసుకొని ఈ గ్రీన్ కలర్ అయినా పెట్టుకోవచ్చు. ఆపోజిట్ అనమాట. నేనైతే ఇప్పుడు సెల్ఫే పెట్టాను. చూడండి, మనకి గ్యాప్ కూడా ఎక్కడా లేదు, నీట్గా ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, మనమైతే ఇలా పెట్టేసుకోవాలన్నమాట. మొత్తము ఎక్కడా కూడా గ్యాప్ లేకోకుండా నీట్గా పెట్టేసుకోవాలి. మనకి ఇది కొంచెం గట్టిపడిందంటే స్టిక్కీ అయిపోతుందండి. అప్పుడు మనం ఇలా నొక్కేసుకుంటే సరిపోతుందన్నమాట. సింపుల్ వేలో సింపుల్గా ఒకే ఒక రకము ఒక కలర్ థ్రెడ్ తోటి ఒకే కలర్ కుందన్స్ తోటి నేనైతే ఇది తయారు చేసి చూపిస్తున్నాను. మనకి 2 తులాలు అయితే 4 బ్యాంగిల్స్కి వస్తాయన్నమాట.
మనకు వచ్చేసి 2 తులాలు అయితే 4 బ్యాంగిల్స్కి వస్తాయండి. అదే ఒక్క తులం అనుకోండి 2 బ్యాంగిల్స్కి వస్తుందన్నమాట. అదే 2 తులాలు అయితేనేమో 4 బ్యాంగిల్స్కి వస్తాయి. ఒక తులం అయితేనేమో 2 బ్యాంగిల్స్కి వస్తుందన్నమాట. మనకు థ్రెడ్ కూడా ఒక 20-25 రూపీస్ అవుతుందండి. మనకి 100 రూపీస్లో బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. 4 బ్యాంగిల్స్ 100 రూపీస్లో తయారైపోతాయి. మీకు ఎందుకు నేను చెప్తున్నానంటే ఇవి మనం బయట కొంటే చాలా కాస్ట్ ఉంటుంది అనమాట. అదే మనమైతే రీజనబుల్ ప్రైస్లో మనమైతే తయారు చేసుకోవచ్చు ఈజీగా. ఇలా సింపుల్గా మనం తయారు చేసుకోవటం నేర్చుకుంటే ఆల్మోస్ట్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ designs అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, నీట్గా థ్రెడ్ అల్లుకునే దాన్ని బట్టి ఉంటుంది. థ్రెడ్ అయితే మనం చాలా నీట్గా అల్లుకోవాలి, దేనికైనా కానీ నీట్గా అల్లుకోవాలి, ఎక్కడ బ్యాంగిల్ కనిపించకుండా అల్లుకోవాలి. ఏ వర్క్ అయినా కానివ్వండి మనం చేసే థ్రెడ్ అల్లే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. లూజ్గా అలా పెట్టుకోవద్దు. మనం కొంచెం గ్లూ అంటించాక గట్టి పడిపోయినాక ఇలా అనుకోవాలి. ఫింగర్ తోటి అయితే ఇలా నొక్కేసుకుంటే అన్నీ దగ్గరకు వచ్చి బ్యాంగిల్కి ఇలా స్టిక్ అయిపోతాయి అన్నమాట. చూడండి, బ్యాంగిల్కి ఇలా స్టిక్ అయిపోతాయి. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు. చూడండి, నేను గ్లూ పెట్టి అప్లై చేసుకున్నాను కదా, మీకు బ్యాంగిల్ ఎక్కడ కూడా మీకు లూజ్గా కానీ లేకపోతే గ్యాప్ రావడం కానీ అలాంటివి ఏమీ లేదనమాట. చూడండి, చాలా బాగా స్టిక్ అయిపోయింది. ఇంకొకటి వంకర్ టింకర్ కూడా లేదండి. చూడండి, మీకు గ్లూ నేను అప్లై చేశాను కదా, ఇంకా నాది కాస్త ఆరాలండి. ఇంకా నేను ఆరక ముందే చూపిస్తున్నా, మీకైతే ఆరితే మాత్రం ఇలా ఉంటుంది. ఇది కొంచెం ముందు చేసింది చూడండి, అంటుకుంటే మీకు అసలు ఎక్కడ గ్లూ ఉండదన్నమాట. గ్లూ కూడా ఎక్కువ తక్కువ పెట్టొద్దండి, ఎక్కువ పెడితే మనకి బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇది చూడండి, నాది గ్లూ అనేది నేను ఎక్కడి వరకు కుందన్స్ పెట్టానో అక్కడి వరకు స్టిక్ అయిందనమాట. ఇలా మనమైతే అన్ని బ్యాంగిల్స్ తయారు చేసుకోవచ్చు అనమాట. మనకి మధ్యలో కావాలి అంటే ఇలా ప్లెయిన్ కూడా వేసేసుకోవచ్చు. ప్లెయిన్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మనకి ఇప్పుడు ఈ పింక్ కలర్కి మనం పింక్ కలర్ కుందన్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట స్క్వేర్లో. చాలా సింపుల్గా హెవీ లుక్ ఉంటుందన్నమాట. చూడండి, మట్టి బ్యాంగిల్స్ తోటి కూడా కలిపి మనం వేసేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.